ఈరోజు కార్తీక పౌర్ణమి రాధా గోవింద భగవానుని యొక్క దివ్యమంగళమైనటువంటి పుష్పాలంకరణ అందరూ కూడా దర్శించండి, తరించండి. ఈశ్వరం సచిదానందరూపం లసత్కుండలం గోకులే భ్రజమానం
యశోదాభియోరుచారమానం పరామృశ్యమర్చంతదో గోప్యా రుదంతం ముహుర్నేత్రయుగం రుజంతం కరాంబోజయుగ్మేన సాతంకనేత్రం ముహుశ్వాసకం పాతి రేకాంతకంఠ సిద్ధైవ దామోదరం
భగవానికి, దామోదర్ జీ భగవానికి, కార్తీక పౌర్ణమి మహాపర్వదినకి, కార్తీక పౌర్ణమి మహాపర్వదినకి జై జై శ్రీరాధే. ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు కార్తీక పౌర్ణమి మహాపర్వదినం, చాతుర్మాసంలో చివరి రోజు, ఈ యొక్క దామోదర మాసానికి ఆఖరి రోజు. అటువంటి కార్తీక పౌర్ణమి నాడు రాస పౌర్ణమి అంటారు. బృందావనంలో అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని జరుపుతారు. అటువంటి రాస పౌర్ణమి నాడు దామోదర హారతి కార్యక్రమాన్ని అందరూ కూడా దర్శిస్తారని ప్రార్థిస్తున్నాం. దామోదర భగవానికి. బృందాయ తులసీ దేవ్యాయ ప్రియాయ కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః.
వృందాయ తులసీ దేవ్యాయ ప్రియాయ కేశవస్య చ విష్ణుభక్తి ప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః.
కృష్ణ ప్రేయసి నమో నమః. తులసి
కృష్ణ ప్రేయసి నమో నమః.
ఏ తుమారా శరణాలోయ్ తారా వాంఛ పూర్ణ హోయ్.
తుమారా శరణాలోయ్ తారా వాంఛ పూర్ణ హోయ్.
కృపా కోరి కోరో తారే బృందావనవాసి.
కృపా కోరి కోరో తారే బృందావనవాసి.